నమస్తే, welcome to hit T V. నేను మీ మాధురి. ఈరోజు మనతో పాటు ఉన్నారు కృష్ణకుమారి గారు. నమస్తే అమ్మా.
నమస్తే.
అమ్మ, నా అన్వేషణ ఛానల్ అన్వేష్ మీకు ఐడియా ఉన్నారు కదా, చాలా డిబేట్స్లో మీరు కూడా మాట్లాడారు తన గురించి. అయితే ఈ సెలబ్ మీ అంటే చిన్న లెవెల్లో ఉన్న సెలబ్రిటీస్ వాళ్ళ ఇరవై కోట్లు సంపాదించారు. మన యాంకర్స్, అలాగే చిన్న యాక్టర్స్, యూట్యూబర్స్ వీళ్ళు ఎవరైతే ఉంటారో, ఈ శ్రీ హనుమంతు కానీ, తర్వాత ఎవరు జ జశ్వంత్, షణ్ముఖ్ జశ్వంత్, దీప్తి సునైనా, తర్వాత జ్యోతి, యాంకర్ జ్యోతి, ఇలాంటి వాళ్ళ మీద పడ్డాడు.
షణ్ముఖ్ జస్వంత్, సునైనా.
ఈయనకి పెద్ద పెద్ద యాక్టర్స్ వీళ్ళెవరు కనిపించట్లేదా? దాని మీద వచ్చే ఆదాయం వాళ్ళు సంపాదించింది కనిపించట్లేదా? అయితే ఈ వీళ్ళ మీద పడి ఏడ్చే అవసరం అన్వేష్కి ఏం వచ్చిందంటారు?
అంటే అన్వేష్కి పాపులారిటీ కావాలి. అన్వేష్ పైన ఆల్రెడీ వీడు బూతులు మాట్లాడుతున్నాడు, వీడు ఒకప్పుడు బెట్టింగ్ యాప్స్కి ప్రమోషన్ ఇచ్చాడు.
ఎవరు? అన్వేష్?
అన్వేష్ అన్వేష్ ఇచ్చాడు.
ఓకే,
అయితే ఇవన్నీ పక్కకు నెట్టేసి ఇవాళ తను ఒక శుద్ధపోసని అన్నట్లు ప్రొజెక్ట్ చేసుకొని తన ఒక సంఘ సంస్కర్త లెవెల్లో అతనికి అతను బిల్డప్ ఇచ్చేసుకుని జనాల్ని ఆ విధంగా ఆ ట్రాన్స్లో ఉంచటానికి అతను వీళ్ళందరి పేర్లు వాడుతున్నాడు. ఇప్పుడు మొదటిగా అతని పైన మనకు నాకున్న అభ్యంతరం ఏంటంటే, బహుశా చాలామందికి కూడా ఈ అభ్యంతరం ఉంది. ఎందుకంటే నాకు చాలామంది ఫోన్లు చేసి మీరు చాలా బాగా మాట్లాడారు ఏబిఎన్ డిబేట్లో అని చెప్పి నాకు కాల్స్ చేశారు. అదేంటి అంటే, ఇతనికి ఇమ్రాన్ పైన మాట్లాడాలనుకుంటే ఇమ్రాన్ పైన మాట్లాడుకోవచ్చు. ఇమ్రాన్ వాళ్ళ అమ్మ వ్యభిచారం చేసింది అని ఇతను మాట్లాడటం అనేది ఆమె పర్సనల్ స్పేస్లోకి వెళ్ళి, ఆమె ప్రైవసీలోకి వెళ్ళి, ఆమె అవుట్రైజింగ్ ఆఫ్ మోడెస్టీ చేసే హక్కు ఇతనికి లేదు,
ఈవెన్ తన వైఫ్ చేసినా కూడా మాట్లాడే హక్కు లేదు.
మాట్లాడే హక్కు లేదు. మరి అలాంటిది ఇతను ఆ లిమిట్స్ దాటేశాడు. అదైపోయిన తర్వాత బన్నీ సయ్యా సన్నీ భయ్యా యాదవ్ ఉన్నాడు. అతని మదర్ని, అరే నీకు డబ్బులు లేకపోతే ప్రపంచయాత్ర చేయటానికి నీకు స్పాన్సర్లే కావాల్సి వస్తే, స్పాన్సర్లు ఇచ్చే డబ్బులు సరిపోకపోతే మీ అమ్మతో ప్రాస్టిట్యూషన్ చేయించు అని చెప్పాడు. అసలు వీడెవడో చెప్పటానికి, వాడెవడో చేయించటానికి, అక్కడ ఉన్నది ఉమెన్. ఒక మహిళ ఏం చేయాలో మీ ఇద్దరు డిసైడ్ చేస్తారా? నాకు అర్థం కావట్లేదు. ఒకవేళ నీ నువ్వు నువ్వు చెత్తవాగుడు వాగితే, నువ్వు ఒక చెత్త సలహా, నీచమైన సలహా ఇస్తే ఆడు పాటించడానికి ఆమె ఏమన్నా ఆట బొమ్మ? అసలు నువ్వెవడవి సలహా ఇవ్వటానికి? అసలు నీకేమి రైట్ ఉంది ఇక్కడ?
ఈ ఈ రెండు నాకు ప్రధానమైన అభ్యంతరాలు.
ఇంత మహిళల మీద నోటికొచ్చినట్లు మాట్లాడుతున్నప్పటికీ బెట్టింగ్ యాప్ యాప్స్ని ప్రమోట్ చేయకుండా ఉండేటట్టు ఎవరైతే ఆ యాక్షన్ తీసుకోవాలని సజ్జనార్ గారి పిలుపుతో మహిళలకి చాలా గౌరవం ఇచ్చే సజ్జనార్ గారు ఎంతలా మహిళల్ని ట్రీట్ చేస్తారో తెలుసు. ఆయన ఈ అన్వేష్కి అన్వేష్తో మాట్లాడటం, దాని వీడియోని కూడా తను ప్రొజెక్ట్ చేయటం మనం చూసాం. సజ్జనార్ గారు ఏ ఏ ప్రాతిపదికన తనకి ఈ పనిని అప్పగించారనుకోవచ్చు మనం?
అంటే ఒకటి, ఇతను బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్స్ విషయంలో ఇతను పదే పదే ఆయనకి ట్వీట్లు పెడుతున్నాడు. ఇప్పుడు ఈ అన్వేష్ అనేవాడు ఏం వెతుకుతూ ఉంటాడు నిరంతరం అంటే, తన మార్కెట్, తనకొచ్చే డబ్బుల గురించి ఎట్లా ఎలా ప్లాన్ చేయాలి, ఏ విధంగా చేస్తే నాకు డబ్బులు వస్తాయి అనే దాని మీద అతను ఆలోచిస్తూ ఉంటాడు. కరెక్ట్గా అదే టైంలో ఈ ఈ బెట్టింగ్ యాప్స్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఒకటి వచ్చింది. వచ్చినప్పుడు అతను ఆయనకి పదే పదే ట్వీట్లు పెడుతుంటే వీడెవడో, ఆయన ఆల్రెడీ ఒకప్పుడు నాలుగు సంవత్సరాల క్రితం ఆయన సైబరాబాద్ కమిషనర్గా ఉన్నప్పుడు ఈ బెట్టింగ్ యాప్ల మీద ఉక్కుపాదం మోపిన ఆయన ఆయన అందుకని ఓహో మళ్ళీ ఇప్పుడు ఇదంతా ఇట్లా వస్తుందా అనే ఉద్దేశంతో సరే అతని ట్వీట్లకి ఈయన కూడా రెస్పాండ్ అయితే వీడు చాలా నక్క వినయాలు ఉంటాయి కాబట్టి మొదటగా ఎవరినైనా బోల్తా కొట్టించగలిగిన వాగుడు ఉంది కాబట్టి వీడి దగ్గర ఆయనతో మాట్లాడితే ఆయన కూడా ఓహో నిజంగానే ఇదేదో పనికొచ్చే మెటీరియల్ అని ఆయన అనుకున్నాడు. అనుకుని మాట్లాడటం మొదలెట్టారు. మొదలెట్టి ఈ విషయం అసలు వీడే ప్రపంచంలో మొదటిసారిగా ఈ బెట్టింగ్ యాప్ల్ని వల్ల నష్టం జరిగేదాన్ని ప్రపంచానికి చెప్పేవాళ్ళలాగా వీడు ప్రొజెక్ట్ చేసుకున్నాడు. చేసుకుంటే సరే వీళ్ళిద్దరూ ఒక మీటింగ్లో ఒక జూమ్ కాల్లో మాట్లాడుకున్నారు, జూమ్ మీటింగు. అయితే దానిలో ఇంతకీ నీ పెళ్ళెప్పుడు అని అడిగితే వండుకునే వాళ్ళకి ఒక కూర, అడుక్కునే వాళ్ళకి అరవై ఆరు కూరలు అన్నాడు. అంటే ఒక భార్య ఉంటే ఒక భార్యతోనే ఉండాలి, అదే వండుకోకపోతే కనుక అరవై ఆరు కూరలు తిన్నట్లుగా అడుక్కుంటే, ఇప్పుడు వీడు ఎక్కువ మంది దగ్గరతోటి వ్యవహారాలు నడిపితే అరవై ఆరు వ్యవహారాలు నడిపితే అరవై ఆరు మహి మంది మహిళలతో ఉండొచ్చు అనే ఉద్దేశం తప్పితే వేరన్నా ఉందా?
ఏం లేదు, డైరెక్ట్గా చెప్పాడు.
ఏమీ లేదు. నువ్వు వంట చేసుకుంటావా అంటే వండుకుంటే ఒక్క కూరేనండి, అడుక్కుంటే అరవై ఆరు కూరలు కదా, నేను వంట చేయను అంటే ఆ సామెత దానికి కరెక్ట్గా సరిపోతుంది. పెళ్లి చేసుకున్నా పెళ్ళి ఎప్పుడు చేసుకుంటావు అనే దానికి అలా ఆయనకి ఇది అర్థమైనట్లేదు, అందుకని ఆయన కూడా నవ్వేశాడు. ఇప్పుడు ఈ ఏబిఎన్లో నా ఇంటర్వ్యూ చూసిన తర్వాత నాకు ఒక నలుగురు ఐదుగురు నన్ను అప్రోచ్ అయ్యారు. వాళ్ళ దగ్గర ఏవేవో పాత వీడియోలు ఉన్నాయి, వీడు మాట్లాడినవి, వీడు చాలా అసహ్యకరంగా అబ్యూజివ్గా మాట్లాడేవి ఉన్నాయి, వాటి మీద నేను ఫైట్ చేయాలని ట్రై చేస్తే నా పైన ట్రోలింగ్ చేస్తున్నారు, దాని మీద నేను కేసు కూడా పెట్టాను అని ఒకళ్ళిద్దరు నాకు ఫోన్ చేశారు.
హ్మ్.
సరే నేను నేనేం చెప్పానంటే ఇప్పుడు కొంచెం బిజీగా ఉన్నానమ్మా, సజ్జనార్ గారి దగ్గరికి వెళదాము, అలాగే నేను హైకోర్టులో పిల్లు కూడా వేద్దాం అనుకుంటున్నాను. వేయడం వేయడమే, వీడు ఇంకెంత చేస్తాడు ఇంకెంత చేస్తాడని నేను చూస్తున్నా. వేయడం అయితే వేయడమే, అంత రెడీ అవుతుంది. బాలాగారు కూడా చెప్పారు కదా ఆ రోజు, వేస్తాము.
ఓకే. అవును.
అయితే సరే ఇదంతా ఒక పక్కన జరుగుతుంది.
హ్మ్.
జరుగుతుంటే ఒకప్పుడు రానా మీద వాళ్ళందరి మీద కూడా మాట్లాడాడు, హ్యాట్స్ ఆఫ్. ఇప్పుడు లేడీస్ మీద మాట్లాడాడు, కొన్ని కొన్ని అభ్యంతరకరమైన మాటలు తప్పితే అతను ఒక విషయాన్ని ప్రొజెక్ట్ చేస్తున్నాడు కాబట్టి బూతుల్ని మినహాయించి పోనీ అతనికి ఒక వీరతాడు వేద్దాం.
హ్మ్.
ఎవరికి? నా అన్వేష్కి. నేనేమంటా అంటే సరే ఇదంతా ఒక ఎత్తు, అసలు ఒక యాప్ అంటూ ఉండబట్టే కదా వీళ్ళు అడ్వర్టైజ్మెంట్ ఇచ్చారు.
హా! అవును.
మనము పై పైన పై పైన చూస్తే మనకి సమస్య పరిష్కారం కాదు. ఎప్పుడైనా సమస్య మూలాల్లోకి వెళ్ళాలి. అసలు ఈ బెట్టింగ్ యాప్లు పెట్టినోడెవడు, వాడి గురించి వీడు ఒక్క మాట మాట్లాడటల్లా.
హ్మ్.
ఇంత తెలిసినోడికి బెట్టింగ్ యాప్లు ఎవరు పెట్టారో తెలియదు వీడికి.
వాడికి తెలీదు.
పైగా అసలు
పైగా ఈ ఈ బెట్టింగ్ యాప్‌లు ఎవరు పెట్టారు? ఎక్కడి నుంచి వ అవుతున్నాయి? ఎలా అవుతున్నాయి? అనేది సజ్జనార్ గారికి కూడా తెలీదు.
అయితే ఇప్పుడు అసలు ఈ వ్యవహారాలన్నీ బయటికి తీసుకొచ్చింది యువ సామ్రాట్ రవి.
అవును.
అయితే అతని పేరు సోదిలో లేకుండా అయిపోయింది.
హ్మ్.
ఇప్పుడు నన్ను కూడా ట్రోల్ చేస్తున్నారు. ఇప్పుడు అతను బెట్టింగ్ యాప్లు వద్దు అంటుంటే నువ్వేంటమ్మా అతనికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నావు. నేను అతని పోరాటానికి నేను వ్యతిరేకం కాదు, అవసరమే ఆయన మాట తీరుకి ఆయన ఏం చేస్తున్న దానికి నా అభ్యంతరం ఉంది.
ఆయన మాట తీరుకు మాత్రమే.
నేను ఈ రోజుకి ఏమంటున్నా, ఈ వీళ్ళు అడ్వర్టైజ్ చెయ్యకపోతే ఇది ఒక చీకటి వ్యాపారం. ఈ చీకటి వ్యాపారంలో వీళ్ళు కాంతి పుంజాల్లాగా పనిచేస్తున్నారు బయటి సమాజానికి.
హ్మ్. ఈ అవును.
వీళ్ళు అడ్వర్టైజ్మెంట్ల ద్వారా వీళ్ళు అడ్వర్టైజ్మెంట్లు వీళ్ళు వీళ్ళని ఆపుతాము, వీళ్ళు ఆపేస్తారు పోని అనుకుందాం, ఇంకో ఇంకొకరితో చేయిస్తాడు వాడు.
హ్మ్. యాప్‌లు ఆగుతాయా? యాప్‌లు ఆగుతాయా?
అందుకని మనం ఏంటి, ఇది ఈ దుర్మార్గం ఆగాలి అంటే యాపిల్ దగ్గరికి వెళ్ళాలి.
హ్మ్.
నీకు ఆ ధైర్యం ఉందా? అసలు యాప్లు ఎక్కడ పుడుతున్నాయో నీకు తెలుసా?
హ్మ్.
వాటి ఆఫీసులు ఎక్కడ ఉన్నాయో నీకు తెలుసా? నీకు తెలియకుండా అయితే ఉండదు. వాటి గురించి మాట్లాడవు అంటే అసలోళ్ళ గురించి మాట్లాడే దమ్ము ధైర్యం వాడికి లేదు.
హ్మ్.
వాడికి ఉన్న ధైర్యం వల్ల ఏంటంటే ఈ సునైన, ఈ జ్యోతక్క, మొన్న మొన్న సన్ముఖ్ జస్వంత్ మొన్న ఒక పదకొండు మందికి నోటీసులు ఇచ్చారు కదా, వాళ్ళ మీద పడి మాట్లాడటం తప్పితే అసలోళ్ళ గురించి మాట్లాడే ధైర్యం లేదు వీడికి.
లేదంటే ఆహ్, షణ్ముఖ్ జశ్వంత్. ఆ!
అసలోళ్ళ గురించి మాట్లాడాలి అంటే వీడు ఎక్కడి వరకు వెళ్ళాలో తెలుసా అండి? గుజరాత్ దాకా వెళ్ళాలి. ఈ కం ఈ బెట్టింగ్ యాప్లు మొత్తం గుజరాత్ వాళ్ళే.
దీని ఆఫీసు నెదర్లాండ్స్లో ఉంది. మనం ఈ యాప్ల మీద ఏదన్నా కేసు వేయాలి అంటే నెదర్లాండ్స్ వెళ్ళాలి. ఎవడెళ్తాడు చెప్పండి?
ఆ నెదర్లాండ్స్లో ఈ యాప్లు వాడటం ప్రొహిబిటెడ్.
కానీ అక్కడ వాడరు యాప్లు, ఇక్కడ ఆపరేట్ చేస్తారు, వచ్చిన డబ్బులను అక్కడికి తీసుకెళ్తారు. చేసేది ఎవరు అనుకుంటున్నారు? షాలు, గుజరాత్ షాలు. అసలు ప్రపంచంలో ఏదైనా ఒక దరిద్ర బిజినెస్ జరుగుతుంది అంటే అందులో ఫస్ట్ ఇన్వాల్వ్ అయ్యేది గుజరాత్ వాళ్ళు. అసలు ఈ దేశం మొత్తం మీద పేదోళ్ళయ్యా, మధ్యతరగతి వాళ్ళయ్యా, పోనీ డబ్బులు ఉన్నోళ్ళయ్యా, లేకపోతే రిటైర్డ్ ఎంప్లాయీస్యా, లేడీస్యా, ఈ డబ్బులన్నీ కొట్టేస్తుందని సైబర్ క్రైములు మొత్తం కూడా మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్, గుజరాత్ వీళ్ళు అక్కడ దొంగతనాలు చేయడం ఎట్లా అనేదానికి నేర్పించే కాలేజీలు ఉన్నాయి. మీరు ఆశ్చర్యపోవద్దు, ఇది వాస్తవం. జంతారా అని ఒక ఊరుంది.
ఓకే.
ఈ సైబర్ క్రైమ్స్ వాళ్ళందరూ ఆ ఊర్లోనే, ఆ ఆఫీసులన్నీ అక్కడే ఉంటాయి. జంతారా, దానిపైన ఒక వెబ్ సిరీస్ కూడా వచ్చింది ఈ జంతారా మీద. అందుకని ఏంటంటే ఇంత చీకటి వ్యాపారాలు జరుగుతుంటే ప్రభుత్వాలకు తెలియదు అనడం మట్టుకు
గుజరాత్లో జరుగుతున్న చీకటి వ్యాపారం గురించి కేంద్ర ప్రభుత్వానికి తెలియదు అంటే నమ్మశక్యం కాదు.
అక్కడే కాదు, ఎక్కడ ఈ దేశంలో జరిగేదైనా సరే వాళ్ళకి తెలియకుండా ఉండదు. ఇప్పుడు ఈయన అమిత్ షా గారు ఆపరేషన్ కగార్ అని నక్సలైట్లను చంపేస్తాను, నక్సలైట్లను ఏరేస్తానని చెప్తున్నారు. ఈయన్ని ఆ నక్సలైట్లను ఏరండి
ఫస్ట్ గుజరాత్లో ఉన్న వాళ్ళని ఏరండి.
ఇప్పుడు ఈ బెట్టింగ్ యాప్లు, ఈ ఫ్రాడ్ యాప్లు, వీటి మీద వీటిని కూడా ఏరండి. ఇప్పుడు మేమేమి అంత సాంఘిక వ్యతిరేక వ్యక్తులు అయితే గనక నక్సలైట్లతో అంత ప్రమాదం ఉందని మీరు నమ్మబట్టే కదా వాళ్ళని ఏరేస్తున్నాను అంటున్నారు. నేనంటాను వీళ్ళు వాళ్ళకంటే
ప్రమాదకరం,
ప్రమాదకరులు, దుర్మార్గులు. ఎంతోమంది చచ్చిపోతున్నారు నక్సలైట్ మూలాన. ఎవరు చచ్చిపోవట్ల, ప్రాణాలు తీసుకోవట్లా. నక్సలైట్లు అంటూ ఉన్నారు అంటే వాళ్ళని చూసి కొంచెం భయపడుతున్నారు రాజకీయ నాయకులు భయపడుతున్నారు.
భయపడుతున్నారు,
ఒకప్పుడు వ్యవస్థల్ని కాస్త సరిగా పనిచేయించారు వాళ్ళు. ఈ రోజుకి కూడా నిజంగా మాట్లాడితే అటవీ ప్రాంతాల్ని కాపాడుతుంది, గిరిజనులు ఎంత కాపాడుతున్నారో నక్సలైట్లు కూడా అంత కాపాడుతున్నారు.
అవును.
సరే, ఇవన్నీ కూడా కాదండి, మీరు ఆ ఆటల మీద మేము ఉక్కుపాదం మోపుతామని మీరు చెప్పండి, అమిత్ షాని చెప్పమనండి. పైగా షా అని వస్తుంది కదా, అమిత్ షాలో షా వాళ్ళదే నెదర్లాండ్స్లో ఉన్న బిజినెస్. ఇప్పుడు ఇచ్చే కదా పాపం, ఇప్పుడు దాకంటే అన్వేష్కి ఏం తెలియదు, నోట్లో ఎలిపెట్టుకుని కూర్చున్నాడు పాపం. ఏదో అక్కడక్కడక్కడక్కడ కనిపించిన వార్తలను బట్టి వీళ్ళందరినీ తిడుతున్నాడు. Very good. ఇప్పుడు నేను ఇచ్చా కదా ఇన్ఫర్మేషను, నా వీడియో అయితే ఖచ్చితంగా చూస్తాడు. ఆ షా అమిత్ షా మీద మాట్లాడమనండి, అమిత్ షాకి అడగమనండి అసలు అమిత్ షాని.
ఎందుకు మన డబ్బులన్నీ నెదర్లాండ్స్ వెళ్ళిపోతున్నాయి, అటు నుంచి అటు నుంచి అటు నుంచి వెళ్ళిపోతున్నాయి, హవాలా ద్వారా వెళ్తున్నాయి.
మాట్లాడు. అహా! కాదు. ఇంతలా మా ఇంతలా ఇది కాదు. అమిత్ షాని అడగక్కర్లేదు. డైరెక్ట్‌లీ సెంట్రల్ గవర్నమెంట్‌ని అడగమందాం. ఆ! ఈ ఇంత జరుగుతోంది కదా ఇండియాలో. అసలు బెట్టింగ్ యాప్స్‌ని ఇండియాలో లేకుండా చేయండని నద స్టేట్ సెంట్రల్ గవర్నమెంట్‌ని అడగమందాం.
చెయ్యి అడగొచ్చు కదా. ఇప్పుడు ఇది రాష్ట్రాలు చేసే పాలసీ కాదు.
ఆ!
ఎందుకంటే తెలంగాణ చేసింది, ఆంధ్ర చేసింది, ఇంకొక మూడు రాష్ట్రాలు ఏవో చేసినాయి. రాష్ట్రాలు చేస్తే అవ్వదు, ఇది మద్యపాన నిషేధం లాగా దేశమంతా జరగాలి, జరిగితేనే అవుతుంది.
అవును.
అందుకని ఏంటంటే దానికోసం నువ్వు పోరాటం చెయ్యి. అయినా అసలు నువ్వు అక్కడెక్కడో చచ్చి ఏం ఏం బాగుంటావు, నువ్వు రా ఇండియా రా. ఇంత గందరగోళం ఇక్కడ జరుగుతుంటే, ఇంతమంది ప్రాణాలు పోతుంటే వాళ్ళ ప్రేతాత్మలు మాట్లాడుకుంటాయి అని నువ్వు చెప్తున్నావు కదా. నువ్వు ఇంత తెలిసినోడు నువ్వెందుకు అక్కడెక్కడో కూర్చున్నావు? ఆ ప్రేతాత్మలు నిన్ను కూడా అడుగుతాయి, నువ్వు ఎక్కడో ఎందుకున్నావు, ఇండియా వచ్చి మా కోసం కష్టపడు, బాగు చెయ్యి, మేము చావు.
<chuckles> బా ప కష్టపడు బాగా మమ్మల్ని బాగు చెయ్యు అని.
ఇప్పుడు బతికున్న వాళ్ళు కూడా అడుగుతారు దేవుడు అని, దేవుడు వస్తాడు అని. రా మరి. నేను ఒకటే చెప్తున్నానండి, నువ్వు ఇండియా వస్తే సజ్జనార్ గారి ముందు కూర్చుందాం, నువ్వు నేను కూర్చుందాం. నన్ను తిట్టించిన బూతులు కూడా నేను చూపిస్తా, నన్ను తిట్టించిన బూతులు కూడా ఉన్నాయి, నువ్వు మాట్లాడిన బూతులు ఉన్నాయి, ఏది అందరినీ ఇవన్నీ చూపించి, సార్ ఇతను చేసింది కరెక్టు అని మీరు నమ్మితే నేను ఇక్కడి నుంచి మాట్లాడకుండా వెళ్ళిపోతాను, ఇంకెక్కడ ఎప్పుడు జీవితంలో నేను ఏ ఇంటర్వ్యూ ఇవ్వను, కానీ ఇది తప్పు అని తేలితే ఏం చేస్తారు చెప్పండి అని నేను సజ్జనార్ గారిని అడుగుతా.
హ్మ్.
నీకు దమ్ముందా?
హ్మ్.
నువ్వు మాట్లాడేదంతా కరెక్ట్ అని నువ్వు నమ్ముతుంటే గనక నువ్వు ఇండియాకి రా.
హ్మ్.
ఎక్కడో దొంగచాటుగా కూర్చొని మాట్లాడడం దేనికి? పైగా నువ్వు చేసిన తప్పు అది ఒకప్పుడు.
అవును.
పోనీ నువ్వేమన్నా ఆ మాట ఇప్పుడు చెప్తున్నావా, నేను అది తప్పు అని తెలుసుకున్నాను, నేను మానేశాను అని, మీరు కూడా చేయకండిరా అని చెప్తున్నావా?
లేదు.
చెప్పట్లా. ఏం లేదు, ఏదో ఒక తన ఇమేజ్ని పెంచుకోవటానికి నేను నాకు లక్ష వ్యూ లైకులు రావాలి అంటాడు. అంటే మనకి టార్గెట్లు ఇస్తున్నాడు వాడు అక్కడెక్కడో కూర్చొని.
లక్షా యాభై వేలు లైకులు దీనికి నేనిస్తున్నాను. మీరే చూసుకోండి.
ఇక మీ మీదే బాధ్యత,
మి- వాడు సంపాదించడానికి సోషల్ మీడియాలో వాడు సంపాదించుకోవటానికి మన మీద భా ఒక ఇది ఇస్తున్నాడు.
మనకు టార్గెట్లు ఇస్తున్నాడు.
ఈ మన వెర్రి జనాలు ఏమో వచ్చి అబ్బా వాడికి టార్గెట్, వాడి టార్గెట్ రీచ్ అవ్వాలి, సో మనం లైకులు కొట్టాలి
అంతే. ఇప్పుడు మనము మన పని ఏంటో, మన జీవితం ఏంటో, మన చదువు ఏంటో, మన బాధ ఏంటో, మన ఇల్లు ఏంటో మనం మర్చిపోయి పరాధీనులుగా సినిమా యాక్టర్లకి దాసోహం అని వాళ్ళ ఫ్యాన్స్ అయిపోవటము, రాజకీయ నాయకులు నుంచోమంటే నుంచోవటం, జెండా పట్టుకోమంటే జెండా పట్టుకోవటం లాగా అయిపోయి ఈ సోషల్ మీడియాలో హీరోలకి లైకులు కొట్టుకుంటా మన వాళ్ళు జీవితాలు నాశనం చేసుకుంటున్నారు.
పైగా వీడియో చెప్తుంటాడు, ఆ దేశంలో యువత ఎట్లా కష్టపడుతుంది, ఈ దేశంలో యువత ఎట్లా కష్టపడుతుందని వీడియో చెప్తుంటాడు. మరి వాళ్ళేమో అంత కష్టపడుతున్నారు, నీ దేశం యువత ఏమో సోషల్ మీడియా చూసుకుంటా లైకులు కొట్టాలి.
ఉమ్.
అరే మీరు పనికిరాని వాళ్ళు రా అని తిడుతున్నాడు ఓ పక్కన వాళ్ళతో పోల్చి. మళ్ళీ ఈ పనికిరాని వాళ్ళతోనే నువ్వు లైకులు పెట్టించుకుంటున్నావు.
లైకులు
నువ్వు నువ్వు
నీ బిజినెస్ స్ట్రాటజీ మాత్రం hats off.
Hats
okay అమ్మా, thank you.
Thank you.
Hit T V app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.